ఎంత విచారమో చూడండి, ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే మూడున్నర సంవత్సరాలు ఏసే ఏసే చెప్పే బోధ వింటున్నాడు, ఏసే చెప్పే మాటలు వింటున్నాడు. కానీ అతనిలో ఏముంది తెలుసా? భయం ఉంది. అందుకే వెంటనే ఏం చేస్తాడు, వెంటనే అందుకే ఇంకొక చోట చూస్తే ఆ సైనికుడి యొక్క చెవి చెవిని ఏం చేశాడు? తెగ నరికేశాడు. జోబులోంచి పాకెట్లో నుంచి కత్తి తీసి ఏం చేశాడు? ఆ సైనికుడి యొక్క చెవుని ఏం చేసి తెగ నరక అంటే టెన్షన్, సమాధానం లేదు, భయంతో ఉన్నాడు. ఇప్పుడు యేసుప్రభుని పట్టుకుని మమ్మల్ని కూడా పట్టుకుంటారేమో అన్నట్టుగా భయముతో ఏం చేశాడంట, పారిపోయాడు. ప్రియదేవుని బిడ్డ ఇంకెక్కడ కనబడలేదు. యేసుప్రభు వారు పట్టుకున్న తర్వాత అతను హింసించి కొట్టి కొరడాలతో కొట్టి ఉమ్మి వేయించి ఎన్నో హింసించి ఎంతో హింసించిన హింసించినప్పుడు అక్కడ పేతురు కనబడలేదు, మిగతా శిష్యులు కనబడలేదు. వారందరూ ఏమైపోయారు? భయముతో ఇండ్లలో దూరుకొని ఇండ్లలో తలుపులు వేసుకొని ఉన్నారు, కూర్చున్నారు. ప్రియదేవుని బిడ్డ, హల్లెలూయా. కానీ రాహాబును చూస్తే ఆమెలో ఏం లేదు తెలుసా? భయము లేదు. ఆమెలో ఏముందో తెలుసా? సమాధానం ఉంది. హల్లెలూయా, సమాధానం ఉంది. ఈరోజు ఏ పని చేసినా నువ్వు సమాధానంతో చేస్తే దేవుడు ఖచ్చితంగా నీ ఆ పనిలో దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వాదం ఇస్తాడు. ఆ పనిలో సక్సెస్ నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు భయంతో భయపడుకుంటూ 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 చేస్తే, అందుకే యోబు యోబు రాసుకున్నాడు తన మాటల్లో, నేను భయపడ్ దేని విషయమైతే నేను భయపడ్డానో అదే నా జీవితంలో జరిగింది. హల్లెలూయా. దేని విషయమైతే నేను భయపడ్డానో అదే నా జీవితంలో జరిగింది. చాలాసార్లు మనం కూడా భయపడుతూ ఉంటాం భయపడుతూ ఉంటాం అదే మన జీవితంలో జరుగుతుంది. వస్తుందేమో రోగం వస్తుందేమో, నాకు ఇది వస్తుందేమో అని భయపడుతూ ఉంటాం. ఆ రోగం వచ్చే వచ్చి ఎందుకు భయపడుతున్నాం కాబట్టి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, మనలో ఆ భయాన్ని ఏం చేయాలి తెలుసా? తీసి పారవేసుకు. నేను చెప్తున్నా నాలో భయం లేదని చెప్పొద్దు, నాకు ఎక్కువ మీ అందరికంటే నాకు ఎక్కువ భయం ఉంది. నిజంగా చెప్తున్నా, మీ అందరికంటే నాకు ఎక్కువ భయం ఉంది. కానీ మనం ఏం చేయాలి తెలుసా? ఆ దేవుని సన్నిధిలో ఆ భయాన్ని వ్రేలతో సహా తీసివేసుకోవాలి. ఆ టెన్షన్స్ ఆ వ్రేలతో సహా తీసివేసుకుని నీలో ఉన్న పనికిరాని తీగలన్నీ తీసివేసుకోవాలి. ఏది మన వల్ల ఏం మనం ఏదో మంచి నీతిమంతి వా నీతిమంతులం లేక మంచివారమని కాదు ప్రియదేని బిడ్డ. అందరూ పాపలే, అందరూ అనీతిమంతులే, నీతిమంతుడు ఒక్కడూ లేడు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోవచ్చున్నారు. హల్లెలూయా. మనం అందరం బలహీనులమే, కానీ ఎప్పుడైతే దేవుని స్థలంలోకి వస్తామో మనం బలహీనం కాదు. మనం మనం ఎలాంటి వారం తెలుసా? బలమైన వారము. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఎప్పుడైతే దేవుని స్థలం నిలబడతామో, దేవుని స్థలంలో వచ్చేస్తామో, నీ ద్వారా బలమైన కార్యాలు ప్రభు చేస్తాడు. హల్లెలూయా. నీవు చేయగలవు, అలాంటి శక్తిని ప్రవిస్తాడు. ఈ రాహాబు వేశ్య సమాధానముతో వారిని ఏం చేసిందంట? చేర్చుకుంది. ఏ పని గురించి టెన్షన్ పడద్దు ప్రియదర్, ఏ దాని గురించి భయపడద్దు. ఒక పని ప్రారంభించాలా, నువ్వు భయపడద్దు. ఈ చర్చ్ కన్స్ట్రక్ట్ జరుగుతున్నప్పుడు చాలా భయం మనసులో, అవుతుందో లేదో. దాదాపు ఆరు సంవత్సరాలు పట్టింది చర్చ్ కన్స్ట్రక్ట్ చేయడానికి, కట్టడానికి. అలా సరైన డబ్బులు, వసతులు ఇవన్నీ లేవు. అయినప్పటికీ కూడా దైవ సేవకులు ఏం చేస్తారు? విశ్వాసంతో, సమాధానంతో. నిజంగా కొన్నిసార్లు ఎట్లా ధైర్యం ఇతనికి, ఈయనకు ఎట్లా ఎంత ధైర్యం ఉందో అనిపిస్తుంది కొన్నిసార్లు, ఎంత విశ్వాసం ఉందో. డే ఏ డబ్బు ఏమి ఉండవు, కానీ అయినప్పటికీ కూడా చెప్తూ ఉంటారు, ఈ పని చేద్దాం, ఇది అయిపోతుంది. ఎంత విశ్వాసం అంటే అంత విశ్వాసం. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా? మనం దేని గురించి భయపడొద్దు, సమాధానంగా మనం ఏది చేసినా అది చేయాలి, ఆ పని చేయాలి. ఏ పని పూనుకున్నా ఆ పనిలో మనకి ఎట్లా ఎట్లా చేయాలి తెలుసా? సమాధానంగా చేయాలి. నెహెమ్యా పడిపోయిన ప్రాకారాలు కదా, అన్నీ కూడా పడిపోయాయి. చాలా బాధ మనసులో. తన పితరులు ఉన్న సమాధులు ఏమయ్యాయి తెలుసా? కూలిపోయాయి, కాల్చబడ్డాయి, అగ్ని చేత కాల్చబడ్డాయి. అలాంటి పరిస్థితిలో ఏం చేశాడు నెహెమ్యా? ఒకలాంటి భయం, ఆందోళన ఉంది నెహెమ్యాకు. ఒకలాంటి ఆందోళన భయంతో ఉన్నాడు. కానీ దేవుని మీద మాత్రం విశ్వాసం ఎప్పుడు విశ్వాసం కోల్పోలేదు ప్రియత. దేవుని మీద నమ్మకంతో ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా ఆ పడిపోయిన ప్రాకారాలు పునర్నిర్మిస్తాడు, పడిపోయిన ప్రాకారాలు తిరిగి కట్టుతాడన్న విశ్వాసంతో ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాజు దగ్గరకు వచ్చాడు. రాజుకి ఏం చేసేవాడు Nehemiah? Is a cup bearer కదా, గిన్నెను అందించేవాడు. అయితే వెళ్ళి అందిస్తున్నాడు. గిన్నెను అందిస్తున్నప్పుడు రాజుకు ఆలోచన ఏంటి, నీకేమైనా బాగలేదా, నువ్వు వ్యాధిగా ఉన్నావా, నీకేమైనా రోగం వచ్చిందా, ఏంటి సమస్య, ఎందుకు ముఖం విచారంగా పెట్టుకున్నావని రాజు అడుగుతుంటే నెహెమ్యా ఏం చేశాడు, ఇంకా ఆ టైం దొరికి వచ్చేసింది, చెప్పాలి రాజుకి అని చెప్పాడు. అనగానే రాజు ఏం చేసి తెలుసా, సమాధానంగా ఏం మాటలు అనలేదు. నువ్వు వెళ్ళాలా, వెళ్ళు, నువ్వు వెళ్ళ నువ్వు వెళ్ళు, నీకేం కావాలో చెప్పు, నేను అన్నీ కూడా నీకు సాయం చేస్తాను అని ఒక నోటీస్ని ఆజ్ఞ ఒక జారీ నోటీస్ని చేసి ఏం చేశాడంటే అక్కడ ఉన్న వారికి పంపించాడు. ఇతనికి అన్ని ఏం కావాలన్నీ ఇవ్వండి అని పంపించాడు. ప్రియదేని బిడ్డ చూడు, సమాధానంగా రాజు ఏం చేశాడు, అతన్ని పంప రాజు మాత్రమే కాదు, రాజు ప్రక్కన కూర్చున్న రాణి కూడా ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు కూర్చొని వారు ఏం చేసి సమాధానంగా నెహెమ్యాను ఏం చేశారంట, పడిపోయిన ప్రాకారాలు కట్టడానికి, పునర్నిర్మించడానికి ఏం నెహెమ్యాను పంపించారు. గట్టిగా చెప్పకూడదాం, హల్లెలూయా. మరి ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు మన జీవితం ఏ విధంగా ఉంది? సమాధానంగా నువ్వు పనిచేస్తున్నావా? ఆ సమాధానం ఒకవేళ ఉంటే దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు వస్తావో, మోకరిస్తావో, నీలో ఉన్న అసమాధానం అంతటిని ప్రభు తీసివేస్తాడు. ప్రియదేవుని బిడ్డ, నీలో ఉన్న టెన్షన్స్ అన్ని తీసివేస్తాడు. హల్లెలూయా. ఎన్నో విషయాలు మనం బాధపడుతూ ఉంటాం, ఎన్నో విషయాలు కంగారు పడిపోతూ ఉంటాం. కానీ ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే వస్తావో, ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే తండ్రి అబ్బా అబ్బా తండ్రి అని పిలుస్తావో, నీకున్న బాధ అంతా కూడా తీసివేస్తాడు. నీకున్న అసమాధానం, అశాంతిని అంతటిని ఏం చేస్తాడంట? తీసివేస్తాడు. మనకు ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ముప్పై ఒకటి చూద్దాం. పదకొండు ముప్పై ఒకటి.
విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు
విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని ఆ సమాధానముగా చేర్చుకొని నందున.
చేర్చుకొనినందున
ఎవరిని చేర్చుకుంది? ఎవరిని చేర్చుకుంది? వేగుల వారిని. ఎవరు వారు? దేవుని పిల్లలను చేర్చుకొనేనో గట్టి. అది మామూలు సంగతి కాదు దేవుని పిల్లల్ని చేర్చుకోవడం అంటే. హల్లెలూయా. చాలామంది దేవుని పిల్లలంటే ఇష్టం ఉండదు, దేవుని మాటలు చెప్పేవారంటే, దైవ సేవకులంటే ఇష్టం ఉండదు చాలామంది. కానీ ఈ రాహాబు వేశ్య దేవుని పిల్లలు ఏం చేసిందంట? చేర్చుకుంది. చేర్చుకుంది కాబట్టి ఆమె ఆమె కుటుంబం ఏమైంది? రక్షించబడి. ఒకవేళ ఆమె చేర్చుకోకపోతే ఆమె జీవితం ఏమైపోయింది? నరకానికి. ఆమె కుటుంబం అంతా నాశనం అయిపోయేది కా నాశనం అయిపోయేది. కానీ దేవుని పిల్లల్ని ఆమె ఏం చేసింది తెలుసా? చేర్చుకుంది. ప్రియదేని బిడ్డ, ప్రియదేని బిడ్డ చూడండి, మత్తయి సువార్త పది నలభై చూడండి దయచేసి.
మిమ్మును చేర్చుకొనువాడు మిమ్మును చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును.
మాథ్యూస్ పది నలభై. మిమ్మును చేర్చుకున్నవారు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవారు నన్ను పంపిన వారిని చేర్చుకొనను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ఇక్కడ ప్రభు అంటున్నాడు చూడండి. ఇంకో నేను ఒకసారి చదువుతాను, పదో అధ్యాయము నలభై వచనంలో నేను ఒకసారి చదువుతాను దయచేసి. నిజంగా ఎంత అద్భుతమైన మాట. మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చు నన్ను పంపిన వారిని చేర్చుకొను, మిమ్మను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకోను. ఇక్కడ ఎవరిని చేర్చుకుంది ఆమె? దేవుని పిల్లల్ని చేర్చుకుంది. హల్లెలూయా. నిజంగా ప్రియ సోదరి, మనం కూడా దేవుని పిల్లల్ని ఏం చేయాలంటే చేర్చుకోవాలి, వారికి ఆతిథ్యం ఇవ్వాలి, వారికి ఏం కావాలో మనం కనుక్కోవాలి.
ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆ రాహాబు వేశ్య రక్షించబడ్డానికి, నాశనం కాకుండా కావడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని పిల్లల్ని చేర్చుకుంది. ఆమెకు తెలుసు వీరు దేవుని పిల్లలు, దేవుని పిల్లలు, సేవకులు, దేవుని గురించిన దేవుని గురించిన మాటలు బోధించేవారని తెలుసుకుంది. అందుకే వారిని ఏం చేసిందంటే చేర్చుకుంది. దేవుడు అందుకే ఆమెను ఏం చేశాడు? నశించిపోకుండా ఆమెను ఆమెను దేవుడు ఏం చేశాడు? కాపాడాడు, రక్షించాడు. హల్లెలూయా. సారెపతులో ఒక స్త్రీ ఉంది. ఎవరు ఆమె? విధవరాలు. ఏం చేసింది? దైవసేవకులకి ఏమి ఇచ్చింది? ఆతిథ్యం ఇచ్చింది. ఏం చేసి ఇచ్చింది? ఆయన దైవసేవకునికి ఏలియాకు అప్పము కదా, లాస్ట్ మీల్ వల్ల, లాస్ట్ మీల్, కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె, బొడ్డులో కొంచెమే నూనె ఉంది, తొట్టిలో పిండి కొంచెమే ఉంది. ఆ కరువు సమయంలో, ఆ భయంకరమైన కరువు సమయంలో ఏం చేసింది తెలుసా? ఏలియా, దేవుడు అన్నాడు ఏలియాతో, ఆ ప్రాంతానికి వెళ్ళు అన్నాడు. వెళ్ళినప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, అమ్మ కొంచెం నీళ్లు ఇవ్వమన్నాడు. సరే నేను ఇస్తుంటమ్మా, నా కొరకు ఏమైనా ఇవ్వ చేసి ఇవ్వు అంటే ఆమె అంటుంది, అయ్యా మా దగ్గర కొంచెమే పిండి ఉంది, కొంచెం నూనె ఉంది, ఈరోజు మా తినే ఇంకా మేము చనిపోవాల్సి, ఎందుకంటే నేను నా కుమారుడు ఇంకా నా దగ్గర ఏమీ లేదు, అన్నీ అయిపోయి కరువు సమయంలో ఏమీ లేదు. కాబట్టి అదే ఉందంటే దైవసేవకుడు, నువ్వు మొదట నాకు నాకు తీసుకురా, అప్పము తీసుకురా అన్నాడు. సరే అని ఆమె ఏం చేసింది తెలుసా? మొట్టమొదటి అప్పము ఏం చేసింది? దైవ చేసుకుని దైవసేవకులకి ఇచ్చింది. ఇవ్వగానే దేవుడు ఏం చేశాడు? వారిని ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. వారిని ఎంతగా అంటే ఆ కరువు సమయంలో అంతా కూడా వారిని దీవించాడు. ఇంకా ఏ కొరత లేదు, కరువు లేదు వారి జీవితంలో. హల్లెలూయా. దేవునికి ఎప్పుడైతే నువ్వు ఇస్తావో దేవుడు నూరంతల ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ప్రియత, ఎప్పుడైతే దేవునికి ఇస్తావో నూరంతల బ్లెస్సింగ్ దేవుడు అనుగ్రహిస్తాడు. చాలాసార్లు మనం దేవునికి ఇవ్వం, దేవునికి ఇవ్వం కాబట్టి మన జీవితాలు కొన్నిసార్లు అప్పులు, నష్టాలు, భయంకరమైన సమస్యలు. కానీ ప్రభు అంటున్నాడు ఇక్కడ నువ్వు ఈమె ఏం చేసింది? మొట్టమొదటి దైవ సేవకుడికి ఇచ్చింది. ఆమె జీవితం ఏం చేశాడు దేవుడు? గొప్పగా మార్చివేశాడు. ఆ కరువు సమయం అంతట్లో అయిపోయినప్పుడు కూడా దేవుడు వారిని ఒక గొప్ప బ్లెస్సింగ్గా వారిని ఆ ప్రాంతంలో ఉంచాడు. ఒక ఆశీర్వాదకర కుటుంబంగా వారిని దేవుడు ఏం చేశాడు? ఉంచాడు. ప్రియదేని బిడ్డ, ఇక్కడ రాహాబు కూడా వారిని ఏం చేసిందంట? దేవుని పిల్లల్ని ఏం చేసింది? చేర్చుకుంది. హల్లెలూయా. ఈరోజు మనం కూడా మనం స్త్రీలుగా మనం కూడా ఏం చేయాలి? చేర్చుకో. వారి ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇవ్వాలి, వారికి ఏం కావాలో వారికి సాయం చేయాలి. ఏమైనా కొదవ ఉందో, కొరతలు ఉన్నాయో తెలుసుకుని వారికి ఏం చేయాలి? సహాయం చేసేవారిగా ఉండాలి. కొంతమందికి ఇచ్చే మనసు ఉండదు, అన్నీ ఉంటాయి బాగా ఇంట్లో సమృద్ధి, అవి పడేస్తారు కానీ ఎవరికి ఇవ్వరు. ఎంత భయంకరమైన జీవితం అంటే కొంతమందివి అవి పడ పడేస్తారు కానీ ఎవరు కూడా సహాయం చేయరు, కుళ్ళిపోయి ఉంటాయి. వారు తినరు, వేరే వాళ్ళకు కూడా ఇవ్వరు.
నిజంగా ఆ పడేస్తేనే కానీ ఇతరులకు ఇవ్వరు ప్రియదేవుని బిడ్డ. ఎంత భయంకరమైన విషయం. ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, దేవుని పిల్లల్ని చేర్చుకుంటే, దేవుని పిల్లలకు ఆతిథ్యం ఇస్తే, నువ్వు సహాయం చేస్తే, ముఖ్యంగా విశ్వాస గృహంలో ఉన్న వారికి నువ్వు సహాయం చేస్తే దేవుడు ఏం చేస్తాడు? గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే రాహాబును దేవుడు ఏం చేశాడు? గొప్పగా ఆశీర్వదించాడు. చూడండి యెహోషువ రెండు పదమూడు చూద్దాం. యెహోషువ గ్రంథం రెండు పదమూడు.
నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగిన వారందరూ
నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారి కలిగిన వారందరూ
చావకుండా బ్రతుకనిచ్చి
చావకుండా బ్రతుకనిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను.
రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను.
హల్లెలూయా. మనం చూసినట్లయితే ఐదవదిగా ఆమె ఏం చేసింది తెలుసా? వేడుకొనెను. హల్లెలూయా. ఏం చేసింది? వేడుకొని. ఎవరి దగ్గర వేడుకుంటుంది చూడండి, నేను ఒకసారి చదువుతాను పదమూడవ వచనం. నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను. హల్లెలూయా. ఇక వెళ్తుంటే ఆమె అంటుంది, రాహాబు వేశ్య వారితో, వేగుల వారితో, అయ్యా మిమ్మల్ని ఏమైతే రక్షించాను కాబట్టి నన్ను నా కుటుంబాన్ని మీరు రక్షించాలి, నన్ను నా కుటుంబాలు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వారందరూ మీరు రక్షించాలని ఏం చేస్తుంది తెలుసా? వేడుకుంటుంది ప్రియదేవుని బిడ్డ. ఎంత అంటే ఆమె మాత్రమే కాదు, ఆమె మనసులో ఎలాంటి హృదయం ఉందంటే నేను మాత్రమే కాదు, నా రక్త సంబంధులు, నా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు అందరూ రక్షించబడాలి, వారందరూ కూడా కాపాడబడాలి, వారి వారందరూ నిత్య నరకానికి వెళ్లకుండా వారందరూ రక్షించబడాలని వారిని ఏం చేస్తుంది? వేడుకుంటుంది ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ మనం చూస్తే కింద వచనం దయచదుదాం. కింద వచనం చూడండి.
అందుకు ఆ మనుష్యులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల
అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లని చేయ వెల్లడి చేయని ఎడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము.
మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము. యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసెదమనిరి.
యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదమని. నిజంగా ఎంత గొప్ప. ఎప్పుడైతే ఆమె రాహాబు వేశ్య వారితో వేడుకుంటున్నావు, అయ్యా మేము యెహోవా తోడని మీరు ఒట్టు వాగ్దానం చేయండి, మమ్మల్ని ఏం చేయొద్దు అని వాగ్దానం చేయండి అని అడిగినప్పుడు, అందుకే వారు అంటున్న ఆ మనుషులు, నీవు మా సంగతి వెల్లడి చేయని యెడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణం ఇచ్చేదనను. ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. అంతగా రాహాబు వేశ్య ఏం చేసి తెలుసా? ఆమె వారి కుటుంబాన్ని రక్షించుకుంది, కాపాడుకుంది. నిత్య నరకానికి రాకుండా, నాశనం కాకుండా ఆ వేశ్య ఏం చేసి, రాహాబు ఏం చేసింది? తన కుటుంబాన్ని కాపాడుకుంది, తన కుటుంబాన్ని రక్షించుకుంది. ప్రియది, ఈరోజు ఇలాంటి మనసు నీలో ఉందా? నాలో ఉందా? మనలో ఉందా?
నేను ఒక్కడు రక్షించబడినా చాలు, ఇంకెవ్వరు రక్షించినా నా పిల్లలు అవసరంలా, నా భర్త అవసరంలా, నా అన్నదమ్ములకు ఎవరు అవసరంలా, నేను మాత్రం రక్షించబడితే చాలు అనుకుంటున్నాము. ఈరోజు ప్రభు మాట్లాడుతూ సూటిగా మాట్లాడుతున్నాడు. ఇంకా మన బంధు రక్త సంబంధం, ఇంకా మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇంకా మన బంధువులు, ఇంకా చాలామంది మన స్నేహితులు రక్షించబడలేదు. ఎప్పుడైనా వారి గురించి ఆలోచించామా? ఎప్పుడైనా వారి గురించి మనం ఆలోచించామా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ రాహాబు ఏం చేసింది తెలుసా? తన కుటుంబాన్ని రక్షించుకుంది ప్రియదేవుని బిడ్డ. అందుకే ఆ మనుషులు అంటున్నారు, మా ప్రాణానికి బదులుగా మీ సారీ మీ ప్రాణానికి బదులుగా మా ప్రాణాన్ని ఇస్తాను. అలలు ఎంత చక్కటి మాట అంటున్నాడు. ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణములు ఇచ్చేదము. యెహోవా ఈ దేశం మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదమనిరి. ఈ దేశం ఇస్తే ఖచ్చితంగా నువ్వు మీకు ఉపకారము చేస్తాం, మేము చావకుండునట్లు వీళ్ళు కాపాడుతాం, మీ ప్రాణములకు మా ప్రాణం పెడదాం. ఎంత మాట ఎవరైనా అంటారా ప్రియదేని బిడ్డ? ఎవరైనా మాట అనగలరా? వాళ్ళు కాపాడరు, మేము కూడా వీళ్ళు కాపాడుతాం ఈ మాట ఎవరైనా. కానీ వీళ్ళు అంటున్నారు, మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణాలు ఇస్తాను. ఎందుకో తెలుసా? నువ్వు నన్ను కాపాడావు, నువ్వు నన్ను రక్షించావు, మమ్మల్ని పట్టించుకుని నన్ను కాపాడావు. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ దేశం మాకు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మేము నీకు ఉపకారము చేస్తాము. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఆమె వేడుకుంది. ఆమె ఏం చేసింది? వారి దగ్గర, వేగులు వారి దగ్గర అడుగుతుంది, అయ్యా మేమైతే వీళ్ళు కాపాడాము, అయితే మీరు కూడా మమ్మల్ని కాపాడాలి. నేనే నేను మాత్రమే కాదు, నా కుటుంబం వారందరూ కాపాడబడాలి, నా కుటుంబం అందరూ రక్షించబడాలని వారి దగ్గర వేడుకుంది. అయితే ఆ మనుషులు ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే, మీ ప్రాణాలకు బదులుగా నా ప్రాణం ఇస్తాం. మనం డైలాగ్స్ వేస్తూ ఉంటాం, నా ప్రాణం, నీ ప్రాణం నేను ఏం చేయను, నీ ప్రాణం పోదు, నీ ప్రాణానికి బదులు నా ప్రాణం ఇస్తాం, అడ్డం వేస్తామంటాం. అవన్నీ వట్టి మాటలే, అవన్నీ నిజంగా చేయరు. కానీ ఇక్కడ ఈ మనుషులు నిజంగా మనం చూస్తే చరిత్రకారులు చెప్తే ఏం చెప్తారంటే, ఈ మనుషులు ఆమెను ఏం చేశారంట, ఒక అందులో ఇద్దరు వచ్చారు కదా వేగుల వారు, ఆ ఇద్దరు మనుషుల్లో ఒక వ్యక్తి ఈమెను పెళ్లి చేసుకున్నాడంట. అలలు ఎంత అర్థమైన విషయం. చరిత్రకారులు చెప్తారు, రాహాబు వేశ్యను ఇంకా ముందున్న రోజుల్లో భవిష్యత్తులో ఆమెను ఏం చేశారంట, ఒకరు ఆ ఇద్దరిలో ఒకరు ఏం చేశారు, ఆమెను వివాహం చేసుకున్నారు. వారు మర్చిపోలేదు ఆమెను, ఎందుకంటే ఆమె రాహాబు ఏం చేసింది, వారిని కాపాడింది. ఆ యెరికో రాజుకి అప్పగించకుండా రాహాబు వారిని కాపాడింది. కాబట్టి వారు అట్లే గుర్తుపెట్టుకుని వారికి ఏమైనా ఆమెకు ఏమైనా సాయం చేయాలని ఆమెను వివాహం చేసుకున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం, ఒక వేశ్యను వివాహం చేసుకున్నాడు.
ఆమె యేసుప్రభు నమ్మిన తర్వాత, యేసే కార్యాలు చూసిన తర్వాత ఆమె పూర్తిగా మారిపోయింది. అయినప్పుడు ఆమెను ఆమెను ఏం చేశాడు? ఆయన పెళ్లి చేసుకున్న వేగుల వారిలో ఒకరు ఆమెను పెళ్లి చేసుకున్నారు. హల్లెలూయా. ఇక్కడ ప్రే దేవుని స్థలంలో మనం ఏం అడిగినా దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఈమె ఏం చేసింది? రాహాబు వేడుకుంది మనుషుల ఎదుట. నిజంగా చెప్తున్నాను, దేవుని ఎదుట నువ్వు ఏం వేడుకు, ఏం మొరపెడితే వాటన్నిటిని దేవుడు ఏం చేస్తాడో తెలుసు, ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. నాకు మొర్రపెట్టుడి, నేను నీకు ఇలాంటివి గొప్ప సంగతులను, గూఢమైన గ్రహింపలేని సంగతులను నేను మీకు తెలియజేస్తా అన్నాడు. ఎలాంటి సంగతులు? గూఢమైన సంగతులు, మర్మాలు. నువ్వు మొర్ర పెడితే చాలు అన్నీ కూడా నీకు దేవుడు తెలియజేస్తాడు. హల్లెలూయా. నిజంగా అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆ రోజు రాహాబు వేశ్య వారిని వేడుకుంది. అయితే ఈరోజు మనం ఎట్లున్నారో తెలుసా? స్త్రీలుగా మనం దేవుని దగ్గర వేడుకోవాలి, దేవుని సన్నిధిలో గోజావాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో మనం మోకరించాలి. ఎప్పుడైతే మొరపెడతామో దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్లో దేవుడు ఏం చేస్తాడు? గొప్ప కార్యాలు చేస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, నిజంగా దేవుని పిల్లలు చెప్పినట్లు చేశారు ప్రియదేని బిడ్డ. నిజంగా వారు ఆమెను చేర్చుకు ఆమె వారిని దేవుని పిల్లల్ని చేర్చుకుంది. అయితే వారు ఏం చేశారు? వారు చెప్పినట్టుగా చేశారు. ఇది ఎంతో అద్భుతం. కొంతమంది చెప్తారు కానీ చేయరు, వాగ్దానాలు ఇస్తారు కానీ దానిని నెరవేరు, మాటలు కోటలు దాటిపోతాయి కానీ ఏం కూడా చెయ్యరు. కానీ ఇక్కడ ఈ వ్యక్తులు కూడా అట్లనే ఉన్నారు. వారు ఏం చెప్పారో అది చేశారు ప్రియదేని బిడ్డ. ఇక్కడ మనం చూస్తే పద్దెనిమిదవ వచనం చూస్తే చూడండి, పద్దెనిమిది, నీవు మీ మమ్మను దించిన ఈ కిటికీకి ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. ఆ కిటికీకి ఏం కట్టమన్నారు? ఎందుకు? ఒక గుర్తు, ఒక సూచన. ఆ రోజు నేను మిమ్మల్ని కాపాడాను, అయితే ఒకరోజు ఖచ్చితంగా మమ్మల్ని, మా కుటుంబాల్ని, నా తండ్రిని, నా తండ్రి ఇంటి వారిని అందరినీ మీరు కాపాడాలని ఒక ఎర్రటి దారం గుర్తుగా ఆ కిటికీ కట్టింది ప్రియదేని బిడ్డ. నిజంగా ఎంత అర్థం విషయం అంటే వారు కూడా దేవుని పిల్లలు కూడా ఏం చేశారంట? ఆమెను ఏం చేశారు? కాపాడారు. దేవుని పిల్లలు చెప్పినట్లు వారు ఏం చెప్పారు అట్లనే చేశారు ప్రియదేని బిడ్డ. మొట్టమొదటిగా మనం చూస్తే దేవుని గూర్చి రాహాబు ఏం చేసిందంట? వినింది. రెండోదిగా ఆమె గ్రహించింది. మూడోదిగా సమాధానంతో వారిని చేర్చుకుంది. నాలుగోదిగా దేవుని పిల్లల్ని చేర్చుకుంది. ఐదవదిగా ఆమె వేడుకొనింది. దేవుని పిల్లలు చెప్పినట్లు చేసి చేశారు. చివరిగా దేవుని పిల్లల్ని ఆమె ఏం చేసిందంట? దాచింది. హల్లెలూయా. దాచడమే కాదు, ఆమె తన కుటుంబాన్ని ఏం చేసింది? రక్షించుకుంది. హల్లెలూయా. తన కుటుంబాన్ని కట్టుకుంది. స్త్రీలుగా మన కుటుంబాలను ఏం చేయాలో మనము కట్టుకోవాలి. ఆ రోజు రాహాబు వేశ్య, ఒక పనికిరాని వ్యభిచారి అయిన ఆమె తన కుటుంబాన్ని ఏం చేసింది? కట్టుకుంది. అది ఈరోజు నీతిమంతులుగా మన కుటుంబాల్లో కట్టుకుంటున్నామా? ఈరోజు ప్రశ్న ప్రభు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు.
రాహాబు వేశ్య తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రులు, తండ్రిని, ఇంటి వారిని అందరినీ రక్షించుకుంది. ఈరోజు నీతిమంతులుగా, విశ్వాసులుగా పిలువబడుతున్న మనము మన కుటుంబాలు రక్షించుకుంటున్నామా? హల్లెలూయా. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, ప్రశ్న వేస్తున్నాడు మనం. ఆ వేశ్య అంతగా కుటుంబాన్ని రక్షించుకుంటే ఈరోజు నీతిమంతులుగా మనం ఎట్లా ఉన్నాం, ఏ విధంగా జీవిస్తున్నాం, మన కుటుంబాన్ని కట్టుకుంటున్నామా? నోవహు ఏం చేశాడు తెలుసా? తన కుటుంబాన్ని కట్టుకున్నాడు, రక్షణ అనే ఓడను కట్టుకున్నాడు. ఆ రోజుల్లో వర్షం అంటే తెలియదు వారికి, నోవహుకు తెలియదు, వర్షం అంటే చూడలేదు, ఎప్పుడు లేదు. ఆ ఓడ ఎట్లుంటుందో తెలియదు, ఎట్లా చేయాలో తెలియదు. కానీ ప్రభు అన్నాడు, నేను భూమి మీద నలభై రాత్రులు రాత్రి పగళ్ళు నేను ప్రచండ వర్షాన్ని కురిపింప చేస్తున్నాను, కాబట్టి ఒక ఓడను కట్టుకో, ఆ ఓడలకు అన్ని జతలు జతలుగా ఆ ఓడలకు పంపించేయండి అని చెప్పినప్పుడు ఇన్ని ఇంత సైజులు, ఇన్ని ఇంత హైట్, ఇంత వెడల్పు, ఇన్ని మీటర్స్, ఇవన్నీ కూడా దేవుడు చెప్పినప్పుడు నోవహు ఏం చేస్తాడు? ఆయన చెప్పినట్టు, దేవుడు చెప్పినట్టుగానే ఆ ఓడను ఏం చేశాడు? కట్టాడు. రాహాబు వేశ్య తన కుటుంబం కోసం ఎంత ప్రయాసపడింది, ఎన్ని పరిస్థితులు, భయంకర పరిస్థితులు సంభవించినా వాటికి ఏమి ఇది కాకుండా భయపడకుండా ఏం చేసి సమాధానంతో అవన్నీ కూడా చేసింది. హల్లెలూయా. అందుకే దేవుడు ఏం చేసి రాహాబును వారి కుటుంబాన్ని రక్షించాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఈ మధ్యకాల సమయం ప్రభు మనతో మాట్లాడుచుండగా మాట్లాడాడు రాహాబును గురించి. రాహాబును మన మధ్య ఉంచాడు ప్రియదేవుని బిడ్డ, తీసుకొచ్చాడు ఆయన. ఆమె ఏ విధంగా ఉంది, ఆమె రక్షించబడ్డానికి కారణాలు, రక్షణ పొందడానికి కారణాలు కొన్ని మనం చూసుకుందాం. నిజంగా ఆమె దేవుని గురించి విన్ విన్నది, ఆమె గ్రహించింది, ఆయన నిజమైన దేవుడిని గ్రహించింది, విశ్వసించింది, సమాధానంగా తన పిల్లల్ని చేర్చుకుంది, వారి పిల్లల్ని, దేవుని పిల్లల్ని చేర్చు చేర్చుకుంది. ఆమె వేడుకుంటుంది, మొరపెడుతుంది, నన్ను రక్షించయ్యా, మిమ్మల్ని రక్షించాను, అయితే నన్ను నా కుటుంబాన్ని మీరు రక్షించండి అని వేడుకుంటుంది. దేవుని పిల్లలు చెప్పినట్లుగా వారు చేశారు. నిజంగా ఆమె వారి దేవుని పిల్లల్ని దాచిపెట్టింది ప్రియదేవుని బిడ్డ. వారు నశించిపోకుండా రాహాబు వేశ్య ఆ వేగులు వారిని దాచిపెట్టింది. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం? విన్నాం మాటలను, ఎన్నో మాటలు వింటున్నాం, కానీ ఆ మాటల ప్రకారం జీవించట్లేదా? దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి, దేవా నన్ను క్షమించయ్యా, ఎన్నో మాటలు వింటున్నాను కానీ ఆ మాటలన్నీ మాటల ప్రకారం జీవించలేదయ్యా. నీ మాటలైనా బ్రతికిస్తుంది, బాధ బాధలో నాకు నెమ్మదినిస్తుందయ్యా. జుంటి తేనె దారుల కంటే మధురమైన మాటలు మీ మాటలయ్యా. ఆ మాటలు పక్కన పెట్టి నైనా ఈ లోక సంబంధమైన మాటల్లో విచారాలు ఉన్నానేమో క్షమించినైనా. ఆ రాహాబు వేశ్య గ్రహించింది, గుర్తుపట్టింది దేవుని యొక్క కార్యాలను తెలుసుకుంది, అందుకే వారిని దాచిపెట్టింది.
Thank you Jesus. అందుకే రాహాబు వారి కుటుంబం రక్షించబడింది. నిజంగా ఎంత అద్భుతమైన సంగతి ప్రియదేవుని బిడ్డ. ఈరోజు అలాంటి అద్భుతాలు ప్రభు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. అలాంటి కారు నశించిపోతున్న ఆత్మలు వెదక రక్షించే దేవుడు మీరయ్యా. నశించిపోతున్న ఆ రాహాబు జీవితాన్ని రక్షించిన దేవుడు మన దేవుడు. ఈరోజు నీ జీవితంలో అలా నశించిపోతుందేమో, అదే ప్రభు రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు సిద్ధంగా ఉండు ప్రియదేవుని బిడ్డ. నువ్వు మాత్రమే కాదు, నీ కుటుంబం అంతా రక్షించబడాలి. నీ తల్లిదండ్రులు, నీ భర్త, నీ పిల్లలు, నీ రక్త సంబంధులు, నీ స్నేహితులు అందరూ రక్షించబడాలి. Thank you Jesus. ప్రార్థన చేద్దాం ప్రియ సోదరి, ప్రార్థన చేద్దాం. అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నేను కూడా తండ్రి తండ్రి విన్న మాటలను తండ్రి గొప్ప దేవ గ్రహించే వ్యక్తిగా నన్ను మార్చండి. ఆ మాటల ప్రకారం జీవించే బిడ్డలను మార్చండి నాయన అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియదేవుని బిడ్డ. ఎంత చక్కటి జీవితాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకుంది రాహాబు. ఒక వేశ్య అయినప్పటికీ వారి గురించి తెలుసుకుంది, వారి కాపాడింది, వారిని దాచిపెట్టింది. ఈరోజు మనం ఎన్నో వింటున్నాం కానీ ఆ మాట గ్రహిస్తున్నామా, గుర్తు పెడుతున్నామా, తెలుసుకుంటున్నామా? Thank you Jesus. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. నిజంగా ప్రభు మనతో మాట్లాడిన మాటలను దేవుని స్థలంలో మొరపెడదాం. అయ్యా, ఒకవేళ ఇలాంటి జీవితం లేకపోతే నన్ను క్షమ తండ్రి, నేను ఈ విధంగా జీవించడానికి కృప చూపించండి అయ్యా. నాలో నా విధేయతను తీసివేయండి అయ్యా, విధేయతను అనుగ్రహించండి నాయన అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియదేవుని బిడ్డ. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన సహాయకుడు, ఆపత్కాలంలో ఆశ్రయమైన దేవుడు మన దేవుడు. చెర నుండి విడిపించి రక్షించే దేవుడు, నడిపించే దేవుడు, మందవలే మన స్వాస్థ్యాన్ని కాపాడే దేవుడు ప్రియదేవుని బిడ్డ. మనం కాపాడే దేవుడు మన దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. నమ్మదగిన వాడవు, సహాయుడవు యేసయ్యా, ఆపత్కాలములో ఆశ్రయమైనది నీవేనయ్యా. చెర నుండి విడిపించి చెలిమితో బంధించి నడిపించినావే మందవలే నీ స్వాస్థ్యమును. రక్షణ పొందిందో, తన కుటుంబాన్ని కాపాడుకుందో తండ్రి, మాతో సూటిగా మీరు మాట్లాడారయ్యా, మీకు వందనాలు. గొప్ప దేవ, మేము కూడా ఆ విధంగా రాహాబులాగా మేము మా కుటుంబాలని, మా రక్త సంబంధుల్ని, మా స్నేహితుల్ని, మాకు తెలిసిన వారందరూ రక్షించుకునే వారుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి అయ్యా. ఎన్నో భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ విధేయత వలన ఆమె తన కుటుంబాన్ని రక్షించుకుంది.
దేవుని బిడ్డలు చేర్చుకుంది, వారిని దాచిపెట్టింది. నిజమైన దేవుడు ఎవరని గ్రహించి తెలుసుకుంది. మేము కూడా ఆ విధంగా ఉండడానికి కృప చూపించండి అయ్యా. విన్న మాటలు మా జీవితంలో రొంతలుగా ఫలింపచేయండి. విన్న మాటలు సాతాను దొంగలించకుండా వాని పన్నాగాలన్నిటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. ఆ మాటలు మా హృదయంలో తండ్రి భద్రపరుచుకునే వారిగా వాక్యానుసారమైన జీవితాన్ని మా అందరం మేమందరం జీవించడానికి మీ కృప చూపించండి. ప్రార్థనకు వచ్చిన ప్రతి బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి. పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినారో పరిస్థితిని బాగా ఎరిగిన దేవుడు అయ్యా, తెలుసుకున్న దేవుడు, తెలిసిన దేవుడు ప్రభు. మీ కృప చూపించండి. కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు బిడ్డలకు అనుగ్రహించండి. నేను వారికి రావాల్సిన ఆశీర్వాదాలు యేసు నామములో విడుదల చేస్తున్నామయ్యా. తండ్రి మీ కృప చూపించండి. ప్రభునందు ప్రయాస ఎన్నటికీ వ్యర్థం కాదని సెలవిస్తుండగా వాడు ఎంతో ప్రయాసతో వచ్చిన ప్రతి బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి. నేను మీ కృప చేత ప్రతి బిడ్డ నింపి నడిపించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.